ఈరోజు ముఖ్యాంశం ఇసుక దోపిడి ఇసుక వాసుడు అంటే శాండ్ మ్యాన్ అని చెప్పుకోవచ్చు మనం ఏదో స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ లాగా మన ఆంధ్రప్రదేశ్లో శాండ్ మ్యాన్ గురించి మనం చెప్పుకోవచ్చు ఈ ఎంత దారుణంగా దోచారు అంటే ఓవరాల్గా ఆ వాల్యూమ్ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక నలభై వేల కోట్ల రూపాయల ఓవరాల్ స్కామ్ అందులో శామినార్కి ఎంత అనేది యంతంగా మనం చెప్పలేకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నది వెళ్ళకపోతే ఊరుకు అనే అందరి భావన అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకుందాం ఎన్జిటిలో నాగేందర్ అనే ఒక సామాజిక వేత్త మరి గత సంవత్సరంలో పిటిషన్ వేయడం జరిగింది ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను ఇష్ట రాజ్యంగా తవ్వేస్తున్నారు మాన్యువల్గా చేయవలసిన చోట ఎందుకంటే ఒక మీటర్ దాటి తవ్వడానికి వీలు లేని క్లియరెన్స్ లోన్ దగ్గర కూడా డాలర్లతో హిటాచీ మిషన్లతో రెండు నుంచి రెండు పాయింట్ రెండు టన్నుల సింగిల్ బ్లేడ్ తవ్వకం అటువంటి ఎక్విప్మెంట్స్ తో హెవీ ఎక్విప్మెంట్స్ తో చేస్తున్నారని చెప్పి వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది చిత్తూరు సైడ్ కొన్ని ఆ వైలేషన్స్ ముందు అబ్జర్వ్ చేసి పద్దెనిమిది కోట్ల రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది ఆ పెనాల్టీకి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీం కోర్టులో స్టే తెచ్చుకున్నారు ఆ తర్వాత ఎన్జిటిలో ఆ విచారణ కొనసాగి ఇటువంటి తవ్వకాలు కృష్ణా గుంటూరులో ఎన్నో చోట్ల జరుగుతున్నాయని చెప్పి వారు మళ్ళీ ఎన్జిటికి వెళ్ళినప్పుడు ఎంఓఎఫ్సిసి అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ ఆ మినిస్ట్రీ వారిని ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడిగితే ఆ రిపోర్ట్లో భయంకరమైన వాస్తవాలు అంటే మనం రోజు పాపం ఈనాడు వాళ్ళు రాస్తున్నారు జ్యోతులు రాస్తున్నారు కానీ సాక్షిలో అవన్నీ తప్పు అని చెప్పి నమోజీ కాపలు కదా ఈ టైపులో ఏదో రాసుకుంటూ కవరింగ్ చేసుకుంటూ వస్తున్నారు బ్రెడ్ హ్యాండెడ్గా అంటే నేచెడ్గా నగ్నంగా దొరికేశారు అంటే నగ్నంగా అంటే వాళ్ళ బట్టలు లేకుండా దొరికేదానికి కాదని చెప్పి అంటే అంత నేకెడ్ ట్రూత్ అన్నట్టు అనమాట సో ఇప్పుడు ఎన్జిటి ఎంఓఎఫ్ కమిటీని నివేదిక అడిగితే సరే ఈ వెంకటరెడ్డి మేనేజ్ చేయాలని చూశాడు పదహారవ తారీఖు ఫిబ్రవరిలో మరి చెన్నై వెళ్ళాడు ఎందుకు వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు ఆ వివరాలు కూడా ఉన్నాయి మా దగ్గర అదే వెంకటరెడ్డి అన్నాడు ఏదో వేరే డిపార్ట్మెంట్లో అసలు మైనింగ్ అనేదానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి సమ్ డిఫెన్స్ డిపార్ట్మెంట్ అక్కడి నుంచో వచ్చాడు రతన్ రెడ్డి అనే సామాజిక వర్గం ఉందని చెప్పి నానా రుత్యా పనులు చేయించుకోవడానికి పెట్టుకున్నట్టుగా ఉంది మరి ఇప్పుడు ఇక్కడ ఏపీఎండిసి చైర్మన్ అతనికే ఇచ్చారు డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ అతనికే ఇచ్చారు కేవలం దోచుకోవటానికి అనమాట యదా విధ యో ఇంకా దారుణంగా ఈ దోపిడీ ఎలా జరుగుతుంది కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో ఎన్ని రీచ్ల్లో ఎక్విప్మెంట్లు ఉన్నాయి ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఈ రిపోర్ట్ అక్కడ సబ్మిట్ చేసేసారు విత్ గూగుల్ డేటాతో సహా అంటే ఎంత తవ్వదు అనేది కూడా ఒక మీటర్ దాటి అది కూడా మాన్యువల్గా తప్ప సెమీ మెకనాజల్ తప్ప చేయకూడదు అని అంటే ఐదు అడుగులు ఆరు అడుగులు కూడా తవ్వేసిన ఆ మొత్తం ఆ శాటిలైట్ డీటెయిల్స్ అన్నీ ఆ గూగుల్ డీటెయిల్స్ అన్నిటితోనూ మరి వాళ్ళు రిపోర్ట్ తయారు చేసేటప్పటికీ మరి ఎన్జిటి అవాక్ అయ్యి మరి గతంలో మనం పెనాల్టీ వేసాము ఆ పెనాల్టీనేమో అది ఇంకా ఆ మ్యాటర్ పెనాల్టీ వేవ్ చేస్తూ ఉన్న మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది ఈ రోజు ఈ మిగిలిన రీచ్ల్లో కూడా మరి తరాసం జరిగింది కాబట్టి ఎంఓఎఫ్ని మీరే సుప్రీంకోర్టులో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయండి అని చెప్పడం జరిగింది ఇది చాలా దారుణమైన స్కామ్ కలెక్టర్స్ని కూడా రిపోర్ట్ ఇవ్వమని అడిగితే ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఐ థింక్ ఇరవై ఇరవై ఒక జిల్లాల్లో ఈ శాండ్ మైనింగ్ ఉన్నట్టుగా ఉంది మరి అందరు కలెక్టర్లో వచ్చిన రిపోర్టు ఒకే రకంగా అంటే ఏ లైన్ ఇదొక నా మీద జగన్మోహన్ రెడ్డి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిందిరా అని చెప్పి ఆరో క్లాస్ మంత్రికి మంత్రి చెప్తే ఆరో క్లాస్ వాటి అన్నిట్లోనూ సేమ్ ఒకటే కంప్లైంట్ అనమాట డిఫరెంట్ పోలీస్ లో డిఫరెంట్ వ్యక్తులు కంప్లైంట్ ఒకటే దాన్ని బట్టి అర్థమైపోయింది ఇదంతా ఫేక్ నా కొడుకుల సో సరే కొట్టు చూస్తే తీసుకున్నాం అనుకుంటా అది వేరే విషయం అలాగే ఇక్కడ ఈ కలెక్టర్లు కూడా ఒకే రకంగా రాసినట్టుగా అక్కడ ఉంటే దేవర్ స్పెసిఫికల్లీ అబ్జర్వ్ ఇది నా దగ్గర నేనే ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నా ఇది ఎన్జిటి ఇచ్చిన ఆర్డర్ ఇప్పుడు ఇరవై రెండవ తారీఖు అనగా ఇరవై రెండో ఇరవై ఒకటి ఇవాళ ఇరవై మూడు ఇరవై ఒకటో తారీఖు ఎన్జిటి చెన్నై ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే నేను మాట్లాడుతున్నా ఎందుకంటే ఎవిడెన్స్ లేకుండా నేను ఏమీ మాట్లాడను ఇందులో చాలా స్పష్టంగా వాళ్ళు తెలియజేశారు ఆ కలెక్టర్ కూడా అందరు కలెక్టర్ ఒకటే రిపోర్ట్ ఎందుకు ఇస్తారండి ఐడెంటికల్ పదజాలం ఎలా వాడతారు అంటే ఆ కలెక్టర్ డిక్టేషన్ ఇస్తాడు అస్ట్నో టైప్ చేస్తుంది అంటే అందరూ ఒకటే ఇచ్చారంటే దానిపల్లి ఆఫీస్ నుంచి ఒక డిక్టేషన్ వస్తే ఇలా పంపించమంటే పంపించారా లేదు అందరి కలెక్టర్ల దగ్గర లెటర్లు తీసుకుని మరి వీళ్ళే మార్చి పంపేశారా ఎన్జిటి వెబ్సైట్లో ఈ లెటర్లు ఇంకా పెట్టాలి గవర్నమెంట్ వెబ్సైట్లో ఎలాగో పెట్టరు అనుకోండి బట్ ఎన్జిటి వెబ్సైట్లో పిటిషన్ దారుడైన నాగేందరికి ఇవ్వాలి మరి వారిని కూడా నేను ట్రై చేస్తాను మరి వారి దగ్గర ఉద్దాం వారికి ఇచ్చారా అని బట్ స్పెసిఫిక్గా గా కామెంట్ చేశారు అన్నీ ఒకే రకంగా ఉన్నాయని అన్నీ ఒకే రకంగా ఉంటే ఈ కలెక్టర్లు అందరినీ బతరఫ్ చేయాలి బట్ నాకున్న సమాచారం మేరకు ఒక జిల్లా కలెక్టర్ పేరు చెప్తే తేనే పరిపాలన అని ఏడుస్తుంది కాబట్టి ఒక జిల్లా కలెక్టర్ నా కోర్టు ద్వారా తెలిసింది అంటే కోర్టులో లాయర్ ద్వారా తెలిసింది నేను ఇచ్చిన రిపోర్ట్లో బుల్ ఫోటోలు పెట్టాను తవ్వక నిజమను పెట్టాను మరి అక్కడేమో అసలు అక్కడ తవ్వక వచ్చిచ్చి అన్నట్టుగా రిపోర్ట్లు ఉన్నాయి మరి ఇది ఎలా సాధ్యం అంటే మా సంతకాలు ఫోజీ చేశారా లేదు మేము చెప్పినట్టుగా గవర్నమెంటే మరి ఏదన్నా లక్షలు మార్చిందా అసలు ఇది ఒక స్కామ్ లాగా ఉందని చెప్పి మరి ఈ ఇరవై ఒక్క జిల్లాల్లో ఒక కలెక్టర్ గారైతే అయితే మాట్లాడినట్టుగా నాకు పర్ఫెక్షన్ వచ్చింది మరి అలా చాలా మంది కలెక్టర్లు కూడా నిజం చెప్పుండొచ్చు మరి ఆయన ఏదైనా చెప్పిందని వీళ్ళు మార్చేసి ఉండొచ్చు అది ఎన్జిటిలో మరి ఆ కరెక్ట్ ఫైల్ చేసింది చూస్తే మనకు అర్థమవుతుంది ఏదేమైనా ఇరవై ఒక్క మంది అబ్జర్వేషన్ కూడా నేను ట్రై టు అందరూ ఒకే రకంగా పెట్టారు అనేది ఆ ఓకే అదే ఎనిమిది పేజీలు ఉందో అది ఎక్కడ ఉందో సరే టైం ఐడెంటిఫై సో అందరి కలెక్టర్లో ఒకే రకంగా ఒకే లైన్ తోటి రిపోర్ట్ ఇచ్చారు అంటే ఇది బీభత్సమైన స్కామ్గా దీన్ని గుర్తించి మరి ఆ సంబంధిత వెంకటరెడ్డి అయితే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి అసలు జైల్లో కూడా వేయాలి అతన్ని ఈ డిజర్వ్స్ ద పనిష్మెంట్ అండ్ అన్ డిజర్వింగ్ ఫెలో బోయ్స్ ఇన్ ద పోస్ట్ జస్ట్ బికాస్ ఆఫ్ టూ లెటర్స్ ఎట్ ద ఎండ్ అన్న చూడు ఇంత దారుణంగా కామెంట్ చేసిన తర్వాత కూడా మరి అతను ఆఫ్ కోర్స్ ఈ జగన్మోహన్ రెడ్డి వెంకటరెడ్డిని మార్చడం వేరే విషయం కానీ మీ హు డిమాండ్ ఈ నిజాలన్నీ బయటికి రావాలి వాళ్ళు ఇందులోనే ఇక్కడే కాకుండా ఈ కృష్ణా గుంటూరు జిల్లాలోనే కాకుండా ఆ కోనసీమ ప్రాంతంలో గోదావరి ధవలేసరమ ప్రాంతంలో కూడా మరి చాలా వైలేషన్ జరిగినట్టుగా అక్కడ కూడా ఎక్విప్మెంట్ ఉన్నట్టుగా ఉంది వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో అసలు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి అసలు తవ్వకాలే మేము తవ్వట్లేదని అని చెప్పి కూడా వీళ్ళు రాసి ఇవ్వటం చాలా దారుణం మరి ఏ ట్రైస్ కమ్ముతున్నారా అంటే అప్పుడెప్పుడో తగ్గేసి అమ్ముతున్నారట ఎక్కడ డిజిటల్ వేబిల్స్ చూపెడతలా అంతా మాన్యువల్ గా చూపెట్టుకున్నారు అక్కడ సిసి కెమెరాస్ పెట్టలేదు ఇవన్నీ మ్యాండేటరీ అని చెప్పి ఎంఓఎఫ్ సిసి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఉంటే అక్కడ కెమెరా లేవు ఆ ప్రాంతంలో మైనింగ్ ప్రాంతంలో కెమెరాలు లేవు ఆ డిజిటల్ పాసలు లేవు ఏమీ లేకుండా పూర్తిగా మ్యానుపులేట్ చేసి డమ్మీగా ఏదో ఒక గతంలో ఇది పెట్టారు కదా జయప్రకాష్ వెంచర్స్ ఇప్పుడు జీసీ కేసీ అనే ముఖ్యమంత్రి సమీప అతి సమీపం మేనేజ్ చేస్తున్నట్టుగా జీసీ కేసీ అనే శాండ్ మేనేజ్ కంపెనీ తర్వాత ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన కంపెనీని కూడా ప్రవేశపెట్టడం జరిగింది తప్పుకుంటున్నాడు ఇప్పుడేమో కోర్టు అడిగేటప్పుడు ఏ అసలు నేను తప్పట్లేదుగా అంటున్నారు ఇదంతా పచ్చి గత కొన్ని సంవత్సరాలుగా డమ్మీగా జేపీని పెట్టి ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ఈ శాండ్ మైనింగ్ చేసిన వాళ్ళతోటే నేను చర్చించి కూలంకషంగా నేను మాట్లాడతాను ఎందుకంటే నేను ఏది మాట్లాడినా దానికి క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి ప్రజలకు ఆయన ఆన్సరబుల్ కాబట్టి చెప్తున్నా కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాలు కాదు గత రెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ చేసింది ఏంటంటే ఇసుక అసలు అసలు ఇసుక అసలు చేసింది ఏంటంటే ఒక జిల్లా ఒకటి నుంచి వస్తారు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు కోట్లు నెలకి అడ్వాన్స్ ఇవ్వాలి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత మరి వాళ్ళకి నష్టాలు వస్తే వీళ్ళకి సంబంధం లేదు లాభం వస్తే మళ్ళీ రేట్లు నష్టాలు అయ్యే ఉంటాయి బట్ ముందే డిపాజిట్ తీసుకుని సో మళ్ళీ దానికి ప్రతి పది రోజులకి వచ్చిన దాన్ని ఏదో జమేసేలాగా సిస్టం పెట్టుకున్నారు మందికి నష్టాలు వచ్చినాయి రాజమండ్రి ఏరియా ఇలాగే అత్యాసు వెళ్ళి ఈ అనఫిషియల్ పాట ముఖ్యమంత్రి గారి పాట ఒకటోసారిలో పాల్గొన్న ఒక అబ్బాయి అతను కమ్యూనిటీ సంథింగ్ డిఫరెంట్ బట్ పేర్చేవారు ఏదో రాదు సంథింగ్ ఉంది ఇది ప్రెషర్ తట్టుకోలేక నష్టం వచ్చినా సరే డబ్బులు కట్టమంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు మొత్తం ఫ్రాడ్ ముఖ్యమంత్రి మనుషులు జిల్లాల వారీగా రీచ్ల వారీగా పంచుకొని ప్రతీ నెల ఎన్ని వందల కోట్లు అని చెప్పి కలెక్ట్ చేసుకున్నారు మధ్యలో టర్మ్కి అన్నతం వచ్చి నాకు దానికన్నా ఈ డిమాండ్ ఎక్కువగా ఉందంటే టర్న్ కూడా ఆరిపోయాడు సో ప్రతి ఊర్లోనూ ప్రతి రీచ్ లోను వేలం పాటుగా వేసి పైకి పట్టుకుని జేపీ వెంచర్స్ లేకపోతే ఇదిగో జీసీ కేసీ ఆ తర్వాత వాళ్ళని పంపించేసిన తర్వాత అసలు కొన్ని చోట్ల అసలు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అసలు తవ్వకాలే లేవని కూడా చెప్పారు పచ్చి కోర్టుని ఎంత దారుణంగా మరి కోర్టును చప్పుద పట్టిస్తూ ఉంటే మరి టౌమ్స్ సెంటర్ బెజురీ మరి దానికి శిక్ష చాలా తీవ్రంగా ఉంటుంది దారుణమైన ప్రెస్టీ చేశారు కోర్టును తప్పుదో పట్టించారు ఆ దోతిరెడ్డి మాధవి అవసరం లేడీ మాధురి మాధవి మరి ఎన్జీటీలో ఒక్కొక్క స్టేట్మెంట్ ఒక్కో రకంగా ఉంది ఒకసారి ఏమో తవ్వే కానీ మిషన్ అవ్వాలేదన్నారు ఇంకోసారి అసలు ఆ చిచ్చి తవ్వలేదన్నారు నాలుగు స్టేట్మెంట్లు నాలుగు రకాలుగా మరి ఆ ద్యోతిరెడ్డి మాధురి ఆరు మాధవి మరి ఆవిడ ఇచ్చినట్టుగా కూడా మనకి ఈ తీర్పు ద్వారా అర్థమైంది ఈ తీర్పు దగ్గర పెట్టుకున్నా ఎంఓఎఫ్ మరి చెన్నైలో మేనేజ్ చేయాలని వెంకటరెడ్డి పదహారు నెలనప్పుడు ట్రై చేశాను కానీ ఇంక ఇన్ని వివరాలతోటి ఎంత క్లియర్గా ఉంటే నేనే నేనేం చేయగలనామో పని చూసుకు వెంకటరెడ్డి అని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా కూడా నాకు తెలిసింది బట్ ఇవన్నీ ఎలా ఉండి రేపు సాక్షి ఏవరాస్కున్నా ఎన్జిటి హాజ్ మేడ్ ఇట్ వెరీ క్లియర్ వారి తీర్పులో ఎంఓఎఫ్ రిపోర్ట్స్ ప్రకారం చెన్నై వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇక్కడ ఆఫీస్ నుంచి వచ్చిన దాని ప్రకారం అనుమతులు లేకుండా తెగ తవ్వేశారు అన్నది నిజం ఆ తవ్వేసిన క్వాంటిటీ చాలా చోట్ల రీచ్లో యావరేజ్ ఒక వెయ్యి నుంచి రెండు వేల టన్నులు ఒక్కొక్క రీచ్లో తవ్వడం జరిగింది అని చెప్పి వాళ్ళు క్వాంటిఫై చేశారు ఆ క్వాంటిటీకి మనం వాల్యూ వేసుకుంటే ఈ ప్రభుత్వానికి ఇచ్చిన లాభాన్ని తీసుకుంటే దానిపై పేదసంలో తినేశాక లేకపోతే వారికి సమీప బంధువులు తినేశాక అందరూ కలిపి ప్రజల సొమ్ము అంటే ప్రజలు నష్టపోయిందైతే హ్యూజ్ వాల్యూమ్స్ తవ్వేసాడు పక్క రాష్ట్రానికి పంపేశాడు మరి నలభై వేల కోట్ల అంచనా మరి ఇంత దారుణమైన వంచనకి మరి రాష్ట్రం ఈ ఇసుకాసుర నాయకత్వంలో జరిగింది అన్నది సత్యం సరే చాలా కేసులు పెట్టాలని చెప్పి ఈ కేసు చేసిన వాళ్ళు కూడా చూశాడు ఇంత ఇంత కష్టపడి పోరాడుతున్న వ్యక్తి మీద ఏదో రెండు మూడు గాంధీ దేశాలు తెచ్చుకుంటున్నాడని చెప్పి ఆ కేసులు కూడా విరియాలు కూడా నుంచి నాలుగు శేషాలు తీసుకుని ఇక్కడికి వచ్చి అవ్వకుంటున్నట్టుగా ఆ గతంలో కేసు పెట్టారు మరి ఈ కోర్టు కేసు చేసి ఈ సత్యం కోసం ఈ సత్యాన్వేషణకి మరి ఎన్నో లక్షలు అవుతుంది ఆడ చేశాను అనుకుంటే ఎంతో ద్రవం సో ఇలాంటి చీప్ ట్రిక్స్ న్యాయం కోసం పోరాడుతున్నా నన్ను మరి తీసుకెళ్ళి సంపాదన చూశారు అలా ఎక్కడికక్కడ ఈ చీప్ ట్రిక్స్ సో ఇది ఇసకాసుల లేదా దీన్ని నేను స్పష్టంగా ఎన్నమన్నా పేపర్లో కొంచెం వచ్చింది బట్ నేను ఆర్డర్ కాపీ చదివి ఎంఓఎఫ్లో నాకున్న సోర్సెస్లో అనుకొని చెన్న దారుణమైన దోపిడీ జరిగింది కార్మిక రంగం చంకనాకి పోయింది భవన కార్మికుల అందరూ కూడా దారుణంగా దెబ్బతిన్నారు ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇసుక రేటు చాలా ఎక్కువ పే చేసి దారుణంగా దెబ్బతిన్నారు దీనితో ఇంత ఇసుక దోచేసి ఇసుకలో పారదర్శకత అని ఇలా పెట్టి మా ఫోటో అసలు అర్థంబోతుందా మళ్ళీ అక్కడ లో దోపిడీ ఇంత దారుణంగా మరి దారుణంగా దోపిడీ చేశారు మరి ఎన్జిటి తీర్పు ఇవ్వటం చాలా తప్పు అసలు మేము ఆరు నెలలుగా ఇసుక తవ్వలేదు సార్ అని చెప్పి చెప్తారా కోర్టు కళ్ళు మూసుకుంటుందా ఈ ఎంఓఎఫ్ అన్నింటిని పట్టించుకోకుండా పోతుందా జరగలది చూద్దాం ఏమవుతుందో